Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకు నమస్కారం. 7/9/2025 ఆదివారం రాత్రి మనకి సంపూర్ణ చంద్రగ్రహణం, రాహుగ్రస్త చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతోంది. కాబట్టి ఈ గ్రహణ సమయంలో మనం పాటించవలసిన నియమాలు: గ్రహణం ప్రారంభమైన తర్వాత మొట్టమొదటి పట్టు స్థానం అయిన తర్వాత విడుపు స్థానం చేయడం మంచిది. రెండు స్థానాలు చేయలేరు, కంపల్సరీగా విడుపు స్థానం అయితే అందరూ స్థిర స్థానం చేయాలి. చేసిన తర్వాత ఇంటిని శుద్ధిపరచుకొని తెల్లవారిన తర్వాత దేవతార్చన చేసుకోవచ్చు, దేవతలను శుభ్రపరిచిన తర్వాత. అలాగే గ్రహణ సమయంలో మంత్రజపం చేసుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. కొత్తగా మంత్రదీక్ష చేసుకునే వాళ్ళు గ్రహణ సమయం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది, చేసుకుని చాలా మంచిది. గర్భిణీ స్త్రీలు బయట తిరగకుండా ఉంటే మంచిది. ముఖ్యంగా ఈ గ్రహణ సమయంలో కుంభరాశిలో వారు కానీ, కుంభలగ్నం వారు కానీ శతభిష పూర్వాభద్ర నక్షత్రంలో నక్షత్ర జపం చేయించుకోవటం, గ్రహణం అయిన తర్వాత దానం చేసుకోవటం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. గ్రహణ సమయంలో చేసిన జపం, దానం చాలా ఉత్తమమైన ఫలితాలు ఇస్తాయి. మృత్యుంజయ జపం చేసుకోవడం వల్ల మంచి